దుర్యోధనుడి కళ్ళల్లోంచి నీటి బిందువులు రాలుతుంటే అవి నీటి బిందువుల్లా లేవు, మండే కాగడాలోంచి అగ్ని బిందువులతో సహా రాలుతున్నటువంటి నేల రాలుతున్నటువంటి నూనె బిందువుల్లా ఉన్నాయట. అలా ఏడుస్తున్నాడు, పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు దుర్యోధనుడు. ఇప్పుడు ఖచ్చితంగా మూలభారతం ప్రకారం ఒక మాట అన్నాడు, ఛా శల్యా, తప్పు చేశానయ్యా, తప్పు చేశానయ్యా, లక్క ఇంటి దగ్గర నుంచి భీముడికి విషం పెట్టడం దగ్గర నుంచి నేను చేశానయ్యా, నేను చేశానయ్యా, నా కర్ణుడు నాకు లేకుండా పోయాడయ్యా, నా రాజ్యం పోయినందుకు కాదు, నా కర్ణుడు నాకు లేకుండా పోయాడయ్యా, కర్ణుడు లేని తర్వాత నాకు ఈ ప్రాణాలతో నిమిత్తం లేదు, ఈ రాజ్యం దేనికి అని నిజంగా పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. ఇప్పుడు దుర్యోధనుడు శాంతించడానికి శల్యుడు ఒక్క మాట చెప్పాడు, దుర్యోధన, నేను స్వయంగా చూసి చెబుతున్నానయ్యా, సామాన్యమైన యుద్ధం చేయలేదయ్యా, కర్ణుడు నరనారాయణుని గిరగిల్లాడించేశాడయ్యా. పోవడం ఏముందయ్యా, ఎవరైనా పోతారు గాని సాటిగా ధాటిగా మీటిగా పోరాడిపోయాడయ్యా. దాన కర్ణుడికి, వీర కర్ణుడికి, శూర కర్ణుడికి శ్రద్ధాంజలి ఘటిద్దాం.